విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలో కోఆప్షన్ సభ్యుడు మృతి చెందిన తర్వాత వైసీపీ ఆధ్వర్యంలో అతని భార్య షేక్ జీనా బీబీని ఏకాగ్రీవంగా ఎన్నిక చేశారు. ఇక మిగిలిన పార్టీల వర్గాల నుంచి ఎవరూ నామినేషన్ ఇవ్వకపోవడం వల్ల వైసీపీ సభ్యురాలిగా ఆమె ఒక్క నామినేషన్తో ఎంపికయ్యారు. ఎంపీపీ చల్ల చల్లంనాయుడు ఈ విషయం తెలియజేశారు. అధికారుల సమక్షంలో ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. మిగిలిన ఎంపీటీసీ సభ్యులు కూడా ఆమెను అభినందిస్తూ మద్దతు తెలియజేశారు.
సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కోఆపరేషన్ సభ్యుని ఎన్నిక నిమిత్తం ఈ రోజున ఇక్కడ హాజరవడం జరిగింది. గత 4 సంవత్సరాల కిందట ఈ బొండపల్లి మండలంలో వైసీపీ 15 ఎంపీటీసీలకు గాను 14 ఎంపీటీసీలని వైసీపీ కైవసం చేసుకొని ఎంపీపీగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మా ఎంపీటీసీ సభ్యులందరూ కూడా ఈ రోజుకి 4 సంవత్సరాలు పూర్తయినప్పటికీ అందరూ సోదర భావంతో కలిసిమెలిసి అందరూ కూడా మంచి పరిపాలన ఈ మండలంలో అందించగలుగుతున్నాం. అయితే దురదృష్టవశాత్తు మా సభ్యుల్లో ఒక ఎంపీటీసీ సభ్యుడు అలాగే కోఆప్షన్ సభ్యుడు మరణించడం జరిగింది. ఆయన కోఆప్షన్ సభ్యులు షేక్ రజాక్ గారు, అబ్దుల్ రజాక్ గారు మరణించిన కారణంగా మళ్ళీ సభ్యులందరం కూడా ఆయన భార్యకే షేక్ జైనా బీబీని మళ్ళీ కోఆప్షన్ సభ్యులుగా ఈ రోజున ఎన్నుకోవడం జరిగింది. అందరం కూడా ఏకత్వంగా ఎన్నుకోవడం, యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అందరం కూడా సభ్యులందరూ కూడా వైసీపీలో కంటిన్యూ అవుతూ ఈ మండలంలో వైసీపీ బలంగా ఉందని ఈ ఎలక్షనే మీకు నిరూపణగా మీ ద్వారా తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.